నీ బతుక్కి నువ్వు సనాతన ధర్మంలో ఉన్న కుల వ్యవస్థ గురించి, ఆచార వ్యవహారాల గురించి మాట్లాడుతున్నావే. 2 కోట్ల మంది అమాయకుల్ని నిర్దాక్షిణ్యంగా చంపించిన ఉద్యమం పేరుతోటి ఊరకుక్కల్లాగా మేసి అమాయకుల్ని చంపుకుంటూ తిరిగిన స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఈ రోజు దాకా హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. hindu janashakthi నిధి సేకరణ గురించి ఎప్పుడు మనం వీడియో పెట్టినా కూడా ప్రతిసారి ఒక 10-15 ట్రాన్సాక్షన్స్ తర్వాత ఈ PhonePe, గూగుల్ పేలు నిరవధికంగా ఫెయిల్ అవటం, ఆ తర్వాత చెయ్యాలి అనుకున్న వాళ్ళు కూడా కొద్ది రోజులకి అది మర్చిపోవటం, మన నిధి సేకరణలో తమ విరాళాలని పంపలేకపోవటం జరుగుతుంది. అటువంటి వాటికి పరిష్కారంగానే రేజర్ పేని యాక్టివేట్ చేయడం జరిగింది. ఈ రేజర్ పే యొక్క లింక్ను కూడా దిగువన డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఛానల్లో కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది. అదేవిధంగా సదరు QR కోడ్ని కూడా మనం డిస్ప్లే చేస్తూ ఉన్నాం. ఇకపై ఎవరైనా డొనేషన్ చేయాలి అనుకునే వాళ్ళు మీ PhonePe, గూగుల్ పే నుంచి ఈ QR ద్వారా చేయొచ్చు, లేదా ఈ లింక్ ద్వారా చేయొచ్చు. లేని పక్షంలో గూగుల్లో ఈ రేజర్ పే లింక్ను కాపీ చేసినా కూడా డైరెక్ట్ హిందూ జనశక్తికి రీడైరెక్ట్ అవటం జరుగుతుంది. సో మీరు డెబిట్ కార్డ్ ద్వారా, క్రెడిట్ కార్డ్ ద్వారా, లేదంటే బ్యాంక్ అకౌంట్ నుంచి కూడా ఈ అమౌంట్ని సనాతన ధర్మం కోసం, సనాతన ధర్మ పరిరక్షణ కోసం హిందూ జనశక్తికి పంపించడం వీలవుతుంది. అర్థం చేసుకుంటారని మరొకసారి తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మీ అందరికీ తెలుసు, గతంలో ఒక నాస్తికుడి గురించి ఒక వీడియో చేశాను. వేద మంత్రానికి ఎలాంటి అర్థాన్ని తీసుకోవాలో తెలియని ఒక పనికిమాలినోడు అందామంటే వయసులో పెద్దోడైపోయాడు. ఏ జ్ఞానం లేని పిచ్చోడు అందామంటేనేమో ఏయో 4-5 పుస్తకాలు రాశాడు కాబట్టి ఆ మాట కూడా అనలేము. సర్లే, మనం ఎందుకు నోరు పారేసుకోవటం. ఏదో పెన్మెత్స సుబ్బరాజు అండి, తెలుసు కదా. ఈ పెన్మెత్స సుబ్బరాజు గతంలో ఒక వీడియో చేశాడు. ధ్రువం తే రాజావరుణు అనే మంత్రానికి ఇష్టం వచ్చినట్టు అర్థాలను చెప్పేసాడు. చెప్పేసి హిందూ ధర్మంలో ఆడవాళ్ళకి అసలు హక్కులే లేవు, అసలు పెళ్లి చేయటువంటి మొగుడు కంటే ముందు ఇంకో నలుగురితో కాపురం చేపించేస్తారు, అది ఇదంటే ఏంటంటో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడాడు. అయితే ఆ వీడియోకి సరైన అర్థం చెప్తూ, అంటే వేదం ఏం చెప్పింది, ఎటువంటి ఉద్దేశంతో చెప్పింది అనే ఒక అర్థాన్ని చెప్తూ నేను వీడియో చేశా. ఆ వీడియోలో కొంచెం పరుషంగా, కొంచెం ఘాటుగానే ఇవ్వాల్సి వచ్చింది. ఇప్పుడు నన్ను తిడితే నా రియాక్షన్ ఒకలాగా ఉంటుంది, కానీ నా ధర్మాన్ని తిడితే, ఎందుకంటే అది నాకు పూర్వీకుల నుంచి వారసత్వంగా వచ్చింది. పైగా భారతదేశపు ఖ్యాతికి కారణం ఏంటి? ఇక్కడున్న సనాతన ధర్మము, వైదిక విలువలు, ఋషి పరంపర, ఇవే కదా. మరి నా దేశానికి అంతటి ఖ్యాతి రావటానికి కారణమైన ఆ ధర్మం గురించి నోటుకొచ్చినట్టు మాట్లాడితే ఏ దరిద్రుడినైనా సరే మనం దౌడబాలు కొడతాం కదా సబ్జెక్టుతో. అలాగే కొట్టడం జరిగింది. అంటే సుబ్బరాజును దరిద్రుడు అన్నాను అని అతను ఫీల్ అవ్వాల్సిన అవసరంలా. సుబ్బరాజు నీ వయసుకు మర్యాద ఇచ్చి నా మాట అనట్లేదా? కానీ ఆ మర్యాద తక్కువ మనిషి, ఆ సిగ్గు తప్పిన మనిషి మన ధర్మం గురించి పదే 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 విషం కక్కుతూనే ఉంటాడు. తాజాగా మరోసారి విషం కక్కాడు. అయితే ఈ విషం కక్కే వ్యక్తి యొక్క ఉద్దేశాల్ని లేకపోతే అతని వెనకాల ఉన్న అజెండాల్ని నేను బయట పెడతా. దానికంటే ముందు గతంలో మనం కాస్త పరుషంగా మాట్లాడినందుకు పిసుక్కుంటూ నా గురించి ఏం చెప్పాడో చూడండి. నిజానికి ఇది కౌంటర్ ఇవ్వదగ్గ వీడియో కాదు, కానీ ఈ విషయం మన వాళ్ళకు కూడా తెలిసి అన్నా నీ గురించి ఎలా అంటున్నాడు, అన్నా నీ గురించి అలా అంటున్నాడు, కౌంటర్ అన్నా. ఓకే, నా గురించి ఏమన్నా సరే మీ గురించి నేను కౌంటర్ ఇస్తా, కానీ గుర్తుపెట్టుకోండి, ఇతనిచ్చిన సమాధానం ఏదైతే ఉందో అది నేను వేసిన ప్రశ్నలకి ఖచ్చితంగా సమాధానం కాదు, కౌంటర్ అంతకంటే కాదు. ఊసుపోక తన తిట్టానన్న ఉక్రోషంతో మాట్లాడిన మాటలు మాత్రమే.
ఇవాళ ట్యాంకు బండ మీద విగ్రహం పెట్టినటువంటి కవిరాజు త్రిపురనేని రామస్వామి ఈ పెళ్లి మంత్రాలన్నీ అర్థం పర్థం లేనివి, ఈ రకంగా పెళ్లి చేసుకుంటే ఉత్తమం అని చెప్పి వివాహ విధి పేరిట ఒక పుస్తకాన్ని 50 సంవత్సరాల క్రితమే తీసుకొచ్చాడు. అక్కడ దాకా ఎందుకు, పోతులూరి వీరబ్రహ్మం గారు కూడా హిందూ వివాహాల్లో జరిగేటువంటి మంత్రాలని విమర్శించడం జరిగింది.
ఇప్పుడు గతంలో నేను సమాధానం చెప్పే క్రమంలో ఇతని గురించి కొంచెం హార్ష్గా మాట్లాడితే నేను చెప్పిన దానికి సమాధానం చెప్పకుండా అప్పుడెప్పుడో త్రిపురనేని రామస్వామి మాట్లాడాడు, ఆ తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వామి మాట్లాడాడు అని చెప్పేసి పేర్లు చెప్తాడేంటి? ఇప్పుడు త్రిపురనేని రామస్వామి మాట్లాడితే రామస్వామి అన్న వేద పండితుడా? రామస్వామికి వేదం తెలుసా? సంస్కృతం తెలుసా? రామస్వామికి సంస్కృతం తెలియదు కాబట్టి సంస్కృతం పక్కన పడేద్దామంటే ఇప్పుడు మేము ప్రమాణంగా తీసుకోవాలా? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాస్తికులు అని చెప్పుకుంటారు కదా ఇద్దరికిద్దరు. త్రిపురనేని రామస్వామి చౌదరి, ఆ ముందు తోక వెనక తోక తీసేసి నిలబడమని రామస్వామిని, అఫ్ కోర్స్ అలా తీసేసి నిలబడ్డా చివరికి మా రామస్వామి యొక్క పేరే కావాల్సి వచ్చిందిలే, దానికేం చేస్తావు? మరి నువ్వు అసలు కుల వ్యవస్థ ఎందుకు పోదు అని మాట్లాడావు కదా, మరి నువ్వు నీ పేరు ముందున్న పెన్మెత్స, నీ పేరు తర్వాత ఉన్న రాజు తీసేసావా ఎప్పుడైనా? తీసేస్తే ఏముంటుందో తెలుసా? సుబ్బ. అది కూడా మా దేవుడి పేరే, సుబ్రహ్మణ్య స్వామి పేరు. మీ బతుకులకి మీకు పేరు పెట్టుకోవటానికి నాస్తికత్వం ప్రకారం ఓ దిక్కు లేదు. సంస్కృతం పేర్లే మళ్ళీ అన్ని పెట్టుకున్నారు. రామ సంస్కృత శబ్దమే, సుబ్రహ్మణ్య అనేది సంస్కృత శబ్దమే. ఇంకా చాలా మంది గలీజ్గాళ్ళు ఉన్నారు. ఉదాహరణకి బాబు గోగినేని, ఆడింటి పేరు తీయుడు, ఆడి పేరు బాబు అని ఎట్ట పెట్టుకున్నాడు? ఆడి పూర్తి పేరు రాజా రామనాథ బాబు. అయ్యంతా సంస్కృతమే. మళ్ళీ మీ బతుకులకి సంస్కృతం లేకపోతే పూట గడవదు, సంస్కృతాన్ని విమర్శించకపోతే పొట్ట గడవదు. మీరు వచ్చి మా దేవుళ్ళని మా ధర్మాన్ని విమర్శించటం కాకుండా మళ్ళీ సంస్కృతం ఎందుకు, సంస్కృతం మంత్రాలు ఎందుకు అంట. బొచ్చులది
lalith kumar గారు పరుషమైన భాష ఉపయోగిస్తూ నీ పెండం, నీ శ్రాద్ధం అంటూ రకరకాల కామెంట్లు చేశాడు.
పరుష పదజాలం కాదా బాబు. ఇప్పుడు నువ్వు lalith kumar గారు అంటున్నావు అంటే నీ ఇంటెన్షన్ నాకు తెలుసు. మీ బతికేంటి?
నాటకాలు వేసే బతుకు మీది. ఎక్కువ మందిని నమ్మించాలి కాబట్టి ఈ మంచితనాన్ని నటిస్తున్నారు. కానీ క్రియాకొచ్చేపాటికి వీళ్ళు మాట్లాడే మాటలు, వీళ్ళు చేసే చేష్టలు ఎలా ఉంటాయో ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఇతన్ని నేను పరుషంగా మాట్లాడటం సబబా కాదా అనేది మీరే చెప్పాల్సి వస్తుంది.
చెట్టు పుట్ట రాయి రప్ప నంది పంది కోతి కుక్క కొండ గుట్ట లెక్కెట్టుకుంటూ పోతే లెక్కలేనంత మంది దేవుళ్ళు.
నీ గుడారంలో ఎక్కడ నొప్పి వచ్చిందా? నాకు ముక్కోటి మంది కాదు, 300 కోట్ల మంది దేవతలు అనుకుంటా నేను. నీకేమన్నా నొప్పా? అయినా ఈ లెజెండాలు చూస్తుంటే చాలా విచిత్రంగా దరిద్రంగా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ మాటలు మాట్లాడాడు కదా, ఇదే మాట మీకోసారి వినిపిస్తా చూడండి. ఇగో ఆ పకీర్ మోహన్ పాడుతుంది కదా, రాయి రప్ప మొక్క వద్దు అని, అట్టాగే ఉంది. అది కీసుకొని తెచ్చుకుని పడితే వీడు గంభీరంగా బేస్ వాయిస్ వేసుకుని మాట్లాడుతున్నాడు. చెప్పరా మళ్ళోసారి.
చెట్టు పుట్ట రాయి రప్ప నంది పంది కోతి కుక్క కొండ గుట్ట లెక్కెట్టుకుంటూ పోతే లెక్కలేనంత మంది దేవుళ్ళు.
రాయి దేవుడు అవుతుంది, చెట్టు దేవుడు అవుతుంది, కుక్క దేవుడు అవుతుంది, బొమ్మ దేవుడు అవుతుంది, అన్నీ దేవుడైపోతాడు నీకు.
సుబ్బరాజు నువ్వు మాట్లాడింది ఆ గొర్రెలు మాట్లాడింది ఇంచుమించు దగ్గర దగ్గరగానే ఉంది చూసావా? కానీ నాకు ఎప్పుడు అర్థం కాదయ్యా, నువ్వు కానీ నీలాంటి నాస్తిక కుక్కలైతే కొంతమంది ఉంటారో, నిన్ను కాదులే మిగతా వాళ్ళని, కుక్కలు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ ఎప్పుడూ కూడా అసలు పళ్ళు అలా బిగిచ్చేసి మేకు దేవుడు, చెక్క దేవుడు, బొక్క దేవుడు, ఆ బొక్కకెళ్ళాడు తొక్కకూడదు దేవుడు అని ఎప్పుడు ఎవరిని విమర్శించడం నేను చూడలేదే. ఎందుకని ఒక్క Hindu dharma న్ని విమర్శిస్తా కూర్చుంటారు మీరు? పైగా ఇక్కడ నేను 300 మందిని దేవుళ్ళు అనుకోవటం వల్ల, లేదా 300 కోట్ల మందిని దేవుడు అనుకోవటం వల్ల నీకు వచ్చిన నష్టం ఏమన్నా ఉందా? సరే ఇంకేదో వాగుతున్నావు అది కూడా వాగు, తర్వాత ఒకసారి ఎత్తాను నేను నీకు.
నంది చెవుల్లోంచి శివలింగాన్ని చూస్తే బొందితోనే కైలాసానికి పోతామని విశ్వసించే మంది.
చూశారుగా, తిడితే తిట్టానని ఎడుతాడు, తిట్టక ఏం చేస్తారో చెప్పండి. ఇప్పుడు నందీశ్వరుడి విగ్రహంలో నుంచి శివలింగాన్ని చూస్తాం వల్ల సమాజానికి వచ్చిన నష్టమే ఉన్నా ఉందా? నా ఆధ్యాత్మిక విశ్వాసము ఇలా ఉండటం వల్ల ఏ ఒక్క ప్రాణికైనా కష్టం కలిగిందా? ఇన్ఫాక్ట్ ఆ ఎడ్లు కావచ్చు, గోవులు కావచ్చు, ఇతర గొడ్లు కావచ్చు, ఈ జీవులన్నిటి పట్ల మాకు భూతదయ ఏర్పడుతుందిగా. అందులో కూడా పరమాత్ముడు ఉంటాడు, లేదా పరమాత్మకు ఉపయుక్తంగా మిగతా జంతువులు కూడా ఉంటున్నాయి అని ఒక గౌరవ భావన ప్రతి జీవి పట్ల పెంచుతున్నారు తప్ప దానివల్ల వచ్చిన నష్టం కష్టం ఏమన్నా ఉందా? పర్టికులర్గా ఈ సుబ్బరాజుకు వచ్చిన కష్టం ఏమన్నా ఉందా?
పందిని దశావతారాల్లో ఒకటిగా భావించే మతమౌఢ్యం.
మత మౌఢ్యం గురించి అసలు ప్రపంచంలోకెల్లా పరమ మూర్ఖులు, పరమ బేవర్స్గాళ్ళు, పరమ బోగ్గాళ్ళు, పరమ నీచులు, పరమ నికృష్టులు, పరమ దుర్మార్గులు ఎవరో తెలుసా?
నాస్తికులు. ఎందుకో తెలుసా? నీ బతుక్కి నువ్వు సనాతన ధర్మంలో ఉన్న కుల వ్యవస్థ గురించి, ఆచార వ్యవహారాల గురించి మాట్లాడుతున్నావే, ఈ ఆచార వ్యవహారాల వల్ల లేకపోతే ఈ పూజా పునస్కారాల వల్ల ఎవరి ప్రాణాలు పోలేదే. కొంతమంది వాళ్ళ మూర్ఖత్వం చేత ఏమన్నా నష్టపోతే మనకు తెలియదు. కానీ అందరూ బాగుండాలని చెప్పేది సనాతన ధర్మం. సర్వే జనా సుఖినో భవంతు అని చెప్పేది సనాతన ధర్మం. కానీ మీరందరూ పాటిస్తున్న నాస్తికవాదం అని చెప్పుకునే ఆ చార్వాక సిద్ధాంతం ఏం చెప్తుందో తెలుసా? యావత్ జీవేత్ సుఖం జీవేత్ రుణం కృత్వా ఘృతం పిబేత్ అని చెప్తుంది. అంటే నువ్వు అప్పు చేసైనా సరే జీవితకాలం చక్కగా పప్పు భోజనం తిని నెయ్యేసుకుని, కానీ జీవించినంతకాలం ఆనందంగా ఉండటమే నీ జీవితానికి పరమార్థం అని చెప్తుంది. కానీ సనాతన ధర్మం నువ్వు మాత్రమే ఆనందంగా జీవించడం పరమధర్మం అని చెప్పట్ల. సనాతన ధర్మం ఎప్పుడు కూడా లోకా సమస్త సుఖినో భవంతు అంటుంది. త్యాగే నైకే అమృతత్వ మానసుహు అని చెప్తుంది. అంటే ఒక వ్యక్తి త్యాగము ద్వారా మాత్రమే అమృతత్వాన్ని పొందగలడు అని చెప్తుంది. మరి అలాంటి సనాతన ధర్మాన్ని గురించి నీలాంటి నాస్తికులు, ఎలాంటి నాస్తికులు? 2 కోట్ల మంది అమాయకుల్ని నిర్దాక్షిణ్యంగా చంపించిన స్టాలిన్ లాంటి వాడిని వెనకేసుకొచ్చే నీలాంటి నాస్తికులు, 1,93,00,000 మంది అమాయకుల్ని అకారణంగా చంపించిన హిట్లర్ లాంటి వాడిని ఖండించలేని నీలాంటి నాస్తికులు, ఉద్యమం పేరుతోటి ఊరకుక్కల్లాగా మేసి అమాయకుల్ని చంపుకుంటూ తిరిగిన షగువేరా లాంటి వాళ్ళని వెనకేసుకొచ్చే నీలాంటి నాస్తికులు, తన ఆధిపత్యం కోసం లేకపోతే తన సిద్ధాంతాన్ని నిలబెట్టుకోవటం కోసం కొన్ని కోట్ల మంది మీద అత్యాచారాలు చేయించి కోట్ల మందిని చంపించిన మావో లాంటి వెనకేసుకొచ్చే నీలాంటి నాస్తికులు సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు. ఏదో ప్రాసలో ఫ్లోలో 4 డైలాగులు రాసుకొచ్చి నంది పంది మంది అని మాట్లాడేస్తే మేధావి వైపోర్రా సన్నాసుల్లారా, అవ్వరు మీరు ఎప్పటికీ. అండ్ మళ్ళీ చెప్తున్నా, ఈ దేశం ఆర్టికల్ 25 గురించి అందరూ మాట్లాడతారుగా, మత స్వాతంత్రపు హక్కు గురించి. ఆ మత స్వాతంత్రపు హక్కులో ఎవరిని కష్టపెట్టకుండా, ఎవరికి ఇబ్బంది రాకుండా మా మతాన్ని మేము స్వచ్ఛంగా స్వచ్ఛందంగా పాటిస్తున్నది ఒక్క సనాతన హిందువులే. మేము చెట్టుని, పుట్టని, రాయిని, రప్పని, కుక్కని, పందిని, ఏనుగుని, ఎద్దుని దేన్నైనా సరే దైవంగా భావించడం వల్ల మీలో ఏ ఒక్కడికైనా సరే ఏమన్నా కష్టం ఉందా, నష్టం ఉందా? మరి నందిని పూజించటం మూఢత్వం అని మాట్లాడే ఈ ముండమోపులంతా అమాయకమైన మూగజీవాల్ని మన కడుపు నింపుకోవటం కోసం చంపటం తప్పు అని ఒక్క గాడిద కొడుకైనా సరే మాట్లాడతాడా? ఎరా, ఈ సృష్టి మొత్తం నిజంగా సహజంగా ఏర్పడింది అయితే మనుషులు తినటానికి, మంది మేయటానికి పుట్టలా ఇక్కడ జీవరాశి అంతా కూడా. అందరూ ఎవరి పని వాళ్ళు నెరవేర్చడానికి. ఈ సృష్టిలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రోల్ ఉంది, ఒక్కొక్క జీవికి ఒక్కొక్క రోల్ ఉంది, అవన్నీ పర్ఫెక్ట్గా నెరవేరుస్తున్నాయి. మరి అలాంటి జీవాల్ని చంపుకు తినటం తప్పు అంటూ ఏ గార్ధబ పుత్రుడైనా, సారీ గాడిదలను అవమానించడం నా ఉద్దేశం కాదు, అంటే ఫ్లోలో ఎవరో ఒకరి పేరుతో ఏదో ఒకటి అనాలి కాబట్టి గాడిద కొడుకులు కుక్కల కొడుకులు అంటున్నాను. దయచేసి గాడిదలు కుక్కలు నన్ను క్షమించాలి గాక. ఓకే, చెప్పండి రా, ఏం నష్టం వచ్చింది సనాతన ధర్మం వల్ల? ఓకే, ఒకవేళ సనాతన ధర్మంలో ఏదైనా అనాచారాలు ఉంటే, అనాచారము అంటే ఆచారము కానిది మధ్యలో వచ్చి దూరినది. ఉదాహరణకి ఈ దేవదాసి వ్యవస్థని ఎక్స్ప్లాయిట్ చేయటం, దేవదాసి వ్యవస్థను తప్పనట్ల ఆ వ్యవస్థ పేరుతో ఎక్స్ప్లాయిట్ చేయటం ఆడవాళ్ళని 100% తప్పే. దాన్ని ఎవడో వచ్చి సరిచేయలేదురా, మేమే సంస్కరించుకున్నాం. అలాగే కౌలాచారము వామాచారము పేరుతోటి జరగకూడనివి జరుగుతుంటే వాటిల్ని కూడా మా వాళ్లే వచ్చి సంస్కరించుకున్నారు. మీ బ్రిటిష్ కుక్కలు లేకపోతే రష్యా నక్కలు చైనా పందులు వచ్చి మమ్మల్ని ఏమి సంస్కరించే ప్రయత్నం చేయలే. అంతెందుకురా, శంకర భగవత్పాదులు, భగవద్ రామానుజాచార్యులు, మధ్వాచార్యులు, స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, దయానంద సరస్వతి వీళ్ళంతా కూడా సనాతన ధర్మాన్ని సంస్కరించడానికి వచ్చిన స్వచ్ఛమైన సనాతనవాదులే. మీలాంటి నాస్తిక కుక్కలో లేకపోతే క్రైస్తవ తొక్కలో లేకపోతే ఇస్లాం నుంచి వచ్చిన ఇంకెవడనో వచ్చి మమ్మల్ని బాగు చేసినోడు కాదు. అంతెందుకు, మా ధర్మంలో ఉన్న పురాణ ఇతిహాసాల్లో కూడా చెప్పింది ఇదే. రావణాసురుడు హిందువే, కంసుడు హిందువే. కానీ హిందుత్వంలో ఉంటూ తప్పుడు విధానాలు అవలంబిస్తూ సాటి హిందువుల్ని, సాటి మనుషుల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే ఆ పరమాత్ముడే మన కోసం మానవ రూపంలో వచ్చి ఆ దుష్టత్వాన్ని నాశనం చేశాడు. మరి ఇందాక నేను చెప్పిన లిస్టులో ఉన్న నాస్తిక కుక్కలు కావచ్చు, కమ్యూనిస్టు ముఠాలు కావచ్చు, ఎవరు వర్గశత్రువులు, బూర్జువాలు పేరుతోటి అమాయకుల్ని చంపుకుంటూ ఆదివాసుల్ని చంపుకుంటూ తిరుగుతున్న ముఠాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చేసిన అన్యాయాల గురించి నువ్వు మాట్లాడతావా? అంతెందుకు, స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఈ రోజు దాకా నక్సలిజం, మావోయిజం పేరుతో భారతదేశంలో ఎంతమంది అమాయకుల ప్రాణాలు తీశారు, ప్రజల రక్షణ కోసం ఉన్న ఎంతమంది పోలీసులను చంపారు, ఇన్ఫార్మర్ల నెపంతో ఎంతమంది ఆదివాసీలను చంపారు, వాటి గురించి నువ్వు ఎప్పుడైనా మాట్లాడావా? మరి కేవలం హిందుత్వవాదులను మాత్రమే అంటున్నావు. నేను చెప్తున్నా, చెట్టు నాకు నీడనిస్తుంది, చెట్టు నాకు గాలినిస్తుంది, చెట్టు నాకు కావాల్సిన ఆహారాన్ని ఇస్తుంది. ఆ చెట్టు పడిపోయిన తర్వాత నా ఇంటికి కలపవుతుంది, నా వంటకి చెరుకవుతుంది. ఆ చెట్టుని నేను గౌరవిస్తా, ఆ చెట్టు పట్ల నేను కృతజ్ఞత చూపిస్తా. ఇది నా భక్తి, ఇది మూఢత్వం కాదు, ఇది మానవత్వం. ఎందుకంటే తనకు ఉపయోగపడింది భౌతికమైన, అభౌతికమైన, చైతన్య పదార్థమైన, జడ పదార్థమైనా సరే వాటిలో భగవంతుని చూస్తూ వాటికి కృతజ్ఞత తెలుపుకోవటం సనాతన ధర్మం. ఆ కృతజ్ఞత మేము ప్రతి దాని పట్ల చూపిస్తాం. ఆ కృతజ్ఞత నీకు మూఢత్వంగా కనిపిస్తుంది అంటే నీకు భోగలాలసత్వం ఎక్కువైపోయింది అనమాట. నువ్వు బ్రతికితే చాలు అని నువ్వు అనుకుంటున్నావు కాబట్టే నీకు అలాంటి దిక్కుమాల ఆలోచనలు వస్తున్నాయి. ఇంకేమంటున్నాడు వినండి.
కుక్కని గౌరీదేవిగా, కోతిని వంకరమూతి దేవుడిగా భావించే పాతరాతి యుగం నాటి మతం.
కోతి వంకరమూతి దేవుడు అంటే కోసి కారం పెడతాం. తప్పుళ్ళ కొడకల్లారా, తప్పుళ్ళ కొడకల్లారా. ఒక్కొక్కడికి బాగా అలవాటైపోయింది హిందుత్వాన్ని ఇన్సల్ట్ చేస్తూ మాట్లాడటం. మళ్ళీ చెప్తున్నా వినండి, ఆర్టికల్ 25 ప్రకారం నా మతాన్ని నేను స్వేచ్ఛగా పాటించుకునే హక్కు నాకుంది. కానీ ఆర్టికల్ 51AH నువ్వు పట్టుకుని మాట్లాడినా సరే దాని ప్రకారం కూడా నువ్వు నా విశ్వాసాన్ని కించపరచడానికి నీకు ఎటువంటి అర్హత రాజ్యాంగం ఇవ్వట్లేదు. And constitution never guaranteed rights to atheist or atheism. ఇంకా చెప్పాలంటే ఈ భూమి మీద ఎక్కువ శాతం మానవాళికి నష్టం కల్పించే జాతి ఏదన్నా ఉందంటే నాస్తికులే. నాస్తికవాదం వల్ల మాత్రమే మనుషులకి తీవ్రమైన నష్టం జరుగుతుంది. మనుషులకే కాదు, సకల జీవరాశికి నష్టం జరుగుతూ ఉంది.
వెలవడం దేవుళ్ళ అలవాటు, కొలవడం జనం గ్రహపాటు.
ఈ సిగ్గులేనోడు ఒకటి చెప్పటం, సిగ్గిడిసిన సన్నాసులు అందరూ అక్కడ కూర్చొని చప్పట్లు కొట్టడం, ఏమర్థమైందని కొడుతున్నారా మీకు? ఆధ్యాత్మిక జ్ఞానం శూన్యం. పోను అలా అని ప్రపంచంలో కల్లా గొప్ప సైంటిస్ట్ సుబ్బరాజు ఏమన్నా అంటే కనిపెట్టింది శూన్యం. ప్రపంచంలో అన్నిటికంటే తేలికైన పని ఒకటి ఉంది, దాంట్లో ఎక్స్పర్ట్, అదే పక్కోడిని క్రిటిసైజ్ చేయటం, పక్కవాడి మీద విమర్శలు చేయటం. ఆ విమర్శలకు కూడా ఎలా చేస్తాడు? ఎవడో ఎప్పుడో చేసేసిన విమర్శల తాలూకు పుస్తకాలు చదివి, ఇదిగో అప్పుడు రామస్వామి సోదరి ఇట్టన్నాడు, ఇంకో సోదరిగాడు ఇట్టన్నాడు అని చెప్పేసి మాట్లాడతాడు. సొంత జ్ఞానం శూన్యం, గ్రంథాధ్యయనం చేసిన బతుకు కాదు, భాషా పరిజ్ఞానం లేదు. కేవలం పేరు చివర గారు, పేరుకు ముందు శ్రీ తగిలిచ్చేసి మాట్లాడినంత మాత్రాన ఎదటోడిని మర్యాద ఇవ్వటం కాదురా. నాకు మర్యాద ఇవ్వటం అంటే నా విశ్వాసానికి కూడా మర్యాద ఇవ్వటం. అప్పుడు మాట్లాడు నువ్వు.
సూర్యగ్రహణం పట్టడానికి గల కారణాన్ని స్కూల్లో శాస్త్రబద్ధంగా వివరిస్తున్న ఆచార్యుడు ఇంటికొచ్చి గర్భవతిగా ఉన్న భార్యని గ్రహణం చూడొద్దని శాసిస్తున్నాడు. రోగం వస్తే తాయెత్తులు, రక్షణేఖలు, మంత్రించిన బూడిదలు, వేర్లు, శాకిని డాకిని గాలి దయ్యాలు, పిశాచాలు.
ఇగో వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఏదో వేసేసి లీడర్ లీడర్ అంటే ఎలివేషన్ ఇస్తా ఉన్నారు. నీకు అంత లేదమ్మా. నువ్వు ఈ మాటలు అయితే మాట్లాడుతున్నావో ఇవన్నీ ఖండించింది, ఖండిస్తుంది సాటి హిందువులమైన మేమే. మూఢత్వం మీద మేము ఎంత పోరాటం చేస్తున్నామో, ఆధ్యాత్మికత పేరుతో దోపిడీకి గురవుతుంటే వాళ్ళ గురించి ఎలా ఖండిస్తున్నామో మా గత వీడియోలు చూసుకో. కానీ నువ్వు ఈరోజు చూస్తూ ఉంటావే, నువ్వు మాట్లాడకుండా సైలెంట్గా తప్పించుకునే వ్యవహారాలు చాలా ఉన్నాయి. గూగుల్ చేయి, బాబా ఫక్రుద్దీన్, బాబా మొయినుద్దీన్, బాబా ఫసీయుద్దీన్, తొక్కుద్దీన్, తోలుద్దీన్ అని చెప్పేసి వశీకరణ చేస్తాం, వంకాయలు పెడతాం అని చెప్పేసి వాళ్ళ గురించి మాట్లాడండి సన్నాసులారా. ఒక్కొక్కడికి అక్కడికి వెళ్ళి మాట్లాడాలంటే గిచ్చకాయలు వణికిపోతూ ఉంటాయి మళ్ళీ. ఎందుకంటే ఆ త్వరకోడు గురించి మాట్లాడితే తల తీసేస్తాడని భయం. హిందువులు ఏమీ చేత కాకుండా ఇట్టా కూర్చుంటారు అనుకుంటున్నావా? రోజులు పోయాయి. హిందువులు కూడా బుద్ధి చెప్పే రోజులు వచ్చేసినాయి. కాబట్టి ఆ బుద్ధి చెప్పే రోజు నీకెప్పుడు వస్తుందో వెయిట్ చేయి, అంతే. ఎవరు చేస్తారో నాకు తెలియదు. సో హిందూ బంధువులారా చూశారు కదా, గాలి కుక్కల కొడుకులు Hindu dharma గురించి ఎంత దారుణంగా మాట్లాడుతున్నారో. మరి ఇలాంటి వాళ్ళు ఇలా మాట్లాడుతున్నప్పుడు నేను మాత్రం గౌరవనీయులైన శ్రీయుతులు పెన్మెత్స సుబ్బరాజు గారు నేడు స్వర్గస్థులైనారు, అదేంటి కాదు, నేడు హిందుత్వం గురించి ఏదో మాట్లాడారు అంటూ నేను మాట్లాడాలా? నేనేమన్నా టీవీ యాంకర్ అనుకున్నారా?
ఇవాళ రేపు ఆ టీవీ యాంకర్లే బొడ్డుకోసి పేరు పెట్టినట్టు మాట్లాడుతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ప్రతిపక్ష నాయకుడు జగన్, లేకపోతే సీఎం రేవంత్ అంట. వాళ్ళే అట్ట మాట్లాడుతుంటే నేను మాత్రం గౌరవాలు ఇవ్వాలన్నట్టు. గౌరవాలు బొంగులు, గౌరవం ఇవ్వాలంటే గౌరవం సంపాదించుకోవాలా, ఆ తర్వాత ఆ గౌరవాన్ని నిలబెట్టుకోవాలా. గాడిదకి ఏజ్ వస్తుంది, రేవులో తాడి చెట్టుకి ఏజ్ వస్తుంది. ఏజ్ వచ్చినంత మాత్రాన ఎవడికి పడితే ఆడికి మర్యాద ఇవ్వం రా. 1,00,000 సంవత్సరాల వయసు ఉందని రావణాసురుడికి 25 ఏళ్ళ వయసు ఉన్న రాముడు మర్యాద ఇచ్చుకుంటూ కూర్చున్నాడా? బాణం వేసి లేపేశాడు. ఎందుకంటే ఆడు ఎద్దవా. అది ఇప్పుడు సుబ్బరాజుకి రేవు 60 ఏళ్ళు 70 ఏళ్ళు వచ్చాయి కాబట్టి lalith kumar అనేవాడు మర్యాద ఇవ్వాలంట. బొచ్చేం కాదు. హిందూ బంధువులరా, నేను ఇలాగే ఉంటా, నా వీడియోస్ ఇలాగే ఉంటాయి. ఎందుకంటే నేను మాట్లాడే దాని వెనకాల వేదన ఉంది, ఆవేదన ఉంది. నేను ఈ నాస్తిక కుక్కల గురించి నేను ఎప్పుడు మాట్లాడాల. ఈ కొడుకులే నా ధర్మం గురించి ఇంత విమర్శనాత్మకంగా మాట్లాడి నేను వాళ్ళ గురించి మాట్లాడే పరిస్థితి తెచ్చుకుంటున్నాను. కాబట్టి before judging me try to understand. Okay, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.